ఏపీలో అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. అన్నమయ్య జిల్లాలోని 6 అసెంబ్లీ స్థానాల్లో మదనపల్లె, పీలేరు, రాయచోటి, రైల్వే కోడూరు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు సాధించింది. దీంతో గెలిచిన టీడీపీ ఎమ్మెల్యేలందరూ చంద్రబాబు కేబినెట్లో స్థానాన్ని ఆశించారు. ఎవరికి వాళ్లు తమకు తోచిన మార్గంలో ప్రయత్నాలు చేశారు. దీంతో చంద్రబాబు మంత్రివర్గంలో స్థానాన్ని దక్కించుకునే అదృష్టవంతుడు ఎవరా అని జిల్లా ప్రజలు ఆసక్తిగా చూశారు. చివరకు రాంప్రసాద్ రెడ్డికి కేబినెట్లో చోటు దక్కింది. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కుటుంబం సుమారు 4 దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నారు. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి రవాణా, యువజన సర్వీసులు, క్రీడల శాఖ మంత్రి అయ్యారు రాంప్రసాద్ రెడ్డి. మరి ఆయన రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఏపీలోని అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం పడమటికోన గ్రామంలో 1982న మండిపల్లి నాగిరెడ్డి, సుశీలమ్మ దంపతులకు జన్మించారు. 10వ తరగతి వరకు కడపలోని నాగార్జున పబ్లిక్ స్కూల్, తిరుపతిలోని రాయలసీమ రెసిడెన్షియల్ కాలేజ్ నుంచి ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. బెంగళూరులోని బీడీఎస్ పూర్తి చేశారు ఆయన. ఇక వారి కుటుంబం రాజకీయ జీవితాన్ని చూస్తే రాంప్రసాద్ రెడ్డి తండ్రి మండిపల్లి నాగిరెడ్డి, ఆయన సమితి ప్రెసిడెంట్గా పనిచేశారు. గంట గుర్తుపైన గెలిచిన ఆయన తర్వాత గంటా నాగిరెడ్డిగా పేరు పొందారు ఈ ప్రాంతంలో. మండిపల్లి నాగిరెడ్డి 1985-89లో రాయచోటి ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. 1992లో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆయన మరణించారు. ఆయన వరుసకు సోదరుడైన నారాయణ రెడ్డి ఉప ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తర్వాత 1994లో జరిగిన సాధారణ ఎన్నికల్లోనూ నారాయణ రెడ్డి విజయం సాధించారు. తండ్రి నాగిరెడ్డి స్ఫూర్తితో 2003లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు రాంప్రసాద్ రెడ్డి. 2009లో కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ను ఆశించినా టికెట్ రాలేదు. అయితే 2012లో రాయచోటి నియోజకవర్గానికి ఉప ఎన్నికల్లో ఆయనకు టికెట్ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఏపీ రాష్ట్ర విభజన తర్వాత 2014లో జై సమైక్యాంధ్ర పార్టీలో చేరారు. ఆ పార్టీ అభ్యర్థిగా రాయచోటి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో చేరారు. 2019 సాధారణ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి శ్రీకాంత్ రెడ్డి గెలుపు కోసం కృషి చేశారు. తర్వాత అధికార పార్టీలో ఇమడలేక 3 సంవత్సరాల అధికారం ఉన్నప్పటికీ వైసీపీ నుంచి బయటకు వచ్చి టీడీపీలో చేరారు. రాయచోటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో టికెట్ల విషయంలో గట్టి పోటీ ఉన్న 2024 ఎన్నికల్లో టికెట్ రాంప్రసాద్ రెడ్డి దక్కించుకున్నారు. ఈ ఎన్నికల్లో తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందారు ఆయన. ఇప్పటికే 3 ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచిన వైసీపీకి కంచుకోట లాంటి రాయచోటిలోని టీడీపీ జెండా ఎగరవేసి రికార్డు క్రియేట్ చేశారు. 2024లో జరిగిన ఏపీ శాసనసభ ఎన్నికల్లో రాయచోటి నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డిపై 2495 ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అయితే మంత్రిగా చాలామంది పేర్లు వినిపించాయి. క్యాబినెట్లో వీరికి అవకాశం ఉంటుందని ఎన్నో పేర్లు తెరపై వచ్చాయి. కానీ చంద్రబాబు యువతకు పెద్దపీట వేశారు. ఇందులో రాంప్రసాద్ రెడ్డిని తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. జూన్ 12న చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రవాణా, యువజన సర్వీసులు, క్రీడల శాఖ మంత్రి అయ్యారు రాంప్రసాద్ రెడ్డి.
1951లో రాయచోటి నియోజకవర్గం ఏర్పడింది. 1952లో జరిగిన ఎన్నికల్లో తొలి ఎమ్మెల్యేగా కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీ తరపున స్వాతంత్ర సమరయోధుడు ఎర్రపరెడ్డి ఆదినారాయణ రెడ్డి గెలిచారు. తర్వాత ఇప్పటివరకు జరిగిన అనేక ఎన్నికల్లో 9 మంది ఎమ్మెల్యేలుగా గెలిచారు. వీరిలో సుగవాసి పాలకొండరాయుడు, మండిపల్లి నాగిరెడ్డితో పాటు గడికోట శ్రీకాంత్ రెడ్డి కూడా ఉన్నారు. పలువురు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందారు. అయినా మంత్రియోగం ఎవరికీ దక్కలేదు. అయితే అనూహ్యంగా తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన రాంప్రసాద్ రెడ్డికి చంద్రబాబు మంత్రివర్గంలో అవకాశం వచ్చింది. ఉమ్మడి కడప జిల్లా తెలుగుదేశం పార్టీలో ఎందరో సీనియర్ నాయకులు ఎమ్మెల్యేలుగా గెలిచి ఉన్న చంద్రబాబు, నారా లోకేష్ దృష్టిలో ఉన్న రాంప్రసాద్ రెడ్డి మంత్రి పదవి దక్కించుకున్నారు. ఆయన రాజకీయంగా చాలా దూకుడుగా ఉంటారు. ఆ దూకుడు స్వభావమే మా నాయకుడికి కలిసి వచ్చిందని ఆయన క్యాడర్, ఆయన అభిమానులు అంటారు. ఆనాడు జగన్ సీఎంగా ఉన్న సమయంలో అధికారం సుమారు 2.5 సంవత్సరాలు ఉండగానే అధికార పార్టీ నుంచి బయటకు వచ్చిన ఆయన మొదటి నుంచి కొంచెం దూకుడుగానే వ్యవహరించారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి మంత్రి పదవి దక్కడం పట్ల రాయచోటి ప్రాంత ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారన్నాడు. వెనకబడిన ప్రాంతమైన రాయచోటికి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం దక్కడం ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడుతుందని ఆశించారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు హరితారెడ్డి, కుమారుడు నిశ్చల్ నాగిరెడ్డి, కుమార్తె నాగవైష్ణవిరెడ్డి. ఆయన ఆస్తి సుమారు 3 నుంచి 4 కోట్ల మధ్య ఉంటుందంటారు. ప్రమాదాల నివారణకు రవాణా శాఖ తరపున అన్ని చర్యలు తీసుకుంటానన్నారు రాంప్రసాద్ రెడ్డి. రోడ్డు ప్రమాదంలో కుటుంబ సభ్యులు ఎవరైనా కోల్పోతే ఎంత నరకంగా ఉంటుందో నాకు తెలుసని, మా నాన్న ఎమ్మెల్యేగా ఉండేవారని, 11 ఏళ్ల వయసు ఉన్నప్పుడు రోడ్డు ప్రమాదంలో ఆయన కోల్పోయాను. రాష్ట్రాన్ని ప్రమాదరహితంగా మార్చేందుకు సాయశక్తులా కృషి చేస్తానన్నారు. ప్రమాదాల నివారణకు అన్ని చర్యలు తీసుకుంటానన్నారు. ఇక మంత్రి అయిన తర్వాత తన మార్కు పాలన చూపిస్తున్నారాయన. మంత్రిగా పేద ప్రజలకు మరింత సేవ చేయాలని, రాజకీయంగా మరింత హైట్స్ చేరాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.